Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. kanuma పండుగ వచ్చేస్తుంది కదండి. అత్యంత వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజు kanuma పండుగను జరుపుకుంటాము. kanuma పండుగను పశువుల పండుగ అని అంటారు. kanuma పండుగ రోజున పశువులను పూజిస్తారు. kanuma రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. kanuma నాడు చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం పేదరికం వస్తుంది అంటారు. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అంటారు. కాబట్టి kanuma పండుగ రోజున కొన్ని నియమాలను పాటించాలి. పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ కొట్టండి. kanuma రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున త్వరగా లెగవాలి. ఈ రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది అంటారు. అందుకే తెల్లవారుజామున లేచి చక్కగా ఇంటి ముందు వాకిలంతా ఊడ్చుకొని ముగ్గులతో అందంగా అలంకరించుకోండి. ఈ రోజున తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీ జాతకంలో దురదృష్టం పట్టుకుంటుంది అంటారు. తలస్నానం చేయడం వల్ల అంతా మంచే జరుగుతుంది. kanuma పండగ రోజున ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. ఈ kanuma రోజున విశేషంగా చనిపోయిన మీ పెద్దలను తలుచుకొని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించాలి. కుటుంబ వారసులందరూ పెద్దలకు నమస్కారం చేసుకొని పెద్దలకు ప్రసాదం పెట్టి కుటుంబం అంతా కడుపు నిండా ఆహారాన్ని తినాలి. ఇలా చేయడం ద్వారా చనిపోయిన మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. ఇంటికున్న పితృదోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ kanuma రోజున గారెలు ఖచ్చితంగా తినాలి. మినపప్పుతో చేసిన గారెలను తింటే చాలా మంచిది. kanuma రోజున గారెలు తింటే జీవితాంతం ఆయురారోగ్యాలతో ఉంటారని విశ్వాసం. kanuma రోజున ఖచ్చితంగా రథం ముగ్గుని వేయాలి. ఈ రథం ముగ్గులో దాగున్న ఆంతర్యం ఏమిటంటే, ఈ పండగ 3 రోజుల్లో పాతాళలోకం నుండి బలిచక్రవర్తి భూలోకానికి వస్తాడు. కాబట్టి పండగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి సాగనంపడానికి ఇంటి ముందు రథం ముగ్గును వేయాలని అంటారు. kanuma రోజు కాకి కూడా కదలదంటారు. కాబట్టి kanuma రోజున ప్రయాణాలను చేయకూడదు. అత్యవసరం అయితే తప్ప kanuma రోజున ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేస్తే మాత్రం మీకు ఆటంకాలు రాకుండా ఉండాలంటే చక్కగా గ్రామ దేవతకి దండం పెట్టుకొని, మేము ఊరు వెళ్తున్నాం తల్లి, మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తాను అని దండం పెట్టుకొని రావాలి.
ఈ 2025వ సంవత్సరం మొత్తం మీకు మంచి జరగాలంటే ఈ kanuma పండుగ రోజున మూగ జీవులకు ఆహారం తినిపించండి. ఈ రోజున గోమాతకు పూజ చేస్తే చాలా మంచిది. kanuma పండుగ రోజున పక్షులకు బియ్యం గింజలను వేయండి. ముఖ్యంగా ఈ kanuma పండుగ నాడు కాకికి ఆహారం తినిపిస్తే చాలా మంచిది. kanuma పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులందరూ కాకి రూపంలో మన ఇంటి ముందుకు వస్తారంట. కాబట్టి kanuma రోజున కాకికి ఆహారం తినిపిస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదంతో మీ ఇంటికి తరతరాలు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. kanuma పండుగ రోజున గోవును విశేషంగా పూజించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారంట. kanuma రోజున గోమాతను పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. kanuma రోజున గోవుకు ఆహారం తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. kanuma రోజున గోమాతను నిమిరితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న పూజ గది అంతా పవిత్రమైనది. మన ఇంటి పూజ గదిలో దేవతలు నివసిస్తారు. అయితే విశేషంగా ఈ kanuma రోజున ఒక చిన్న గోమాత విగ్రహాన్ని కానీ గోమాత పటాన్ని కానీ మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి మంచి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ kanuma పండుగ రోజున నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లల్లో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అలాగే మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా తగిన ఫలితం రాకపోతే ఈ kanuma పండుగ రోజున ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడని నమ్మకం. kanuma రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు kanuma రోజున తులసి ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. చాలామంది ఇళ్ళకి నరదిష్టి దోషాలు ఉంటాయి. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏవో ఒక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ kanuma పండుగ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 ముక్కలుగా కోసి పసుపు కుంకుమలు అద్ది మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. kanuma రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి.
వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. అయితే విశేషంగా ఈ kanuma పండుగ నాడు నల్ల చీమలకు పంచదారను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ kanuma పండుగ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో 5 లవంగాలు, అలాగే ఒక కర్పూరం బిళ్ళను వేసి కాల్చండి. దీని నుంచి వచ్చే పొగను మీ ఇల్లంతా చూపించండి. kanuma నాడు ఇలా చేస్తే సంపదలకు దేవతైన లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. kanuma పండుగ రోజున కుటుంబం అంతా కలిసి గోవు పూజ చేయండి. అలానే పశువుల పూజను చేయండి. మన ఇంట్లో ఎద్దులు ఉంటాయి కదండి, ఎద్దుల్ని శుభ్రంగా కడిగి బుక్కాయలు వేస్తూ ఉంటారు. పశువుల పూజ అయితే చేసుకోవాలి. అలాగే మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టుకోవాలి. kanuma రోజున పెరుగును దానం చేస్తే చాలా మంచిది. ఎవరైనా పేదవారికి పెరుగును దానం చేయండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. kanuma రోజున ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో బయటికి పంపకండి. kanuma రోజున భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఎవరైనా కోపం తెచ్చుకోకూడదు. ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు. ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. తెలుసుకున్నారు కదండి kanuma పండగ రోజున పాటించవలసిన నియమాలేంటో. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.